హాయ్ అందరికీ. ఇలా మామిడికాయల సీజన్ ఉన్నప్పుడే మామిడికాయ అలాగే కాలీఫ్లవర్ రెండు కలిపి పచ్చడి పడితే చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్ ఉంటుంది, చక్కగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మరి రెండు కలిపి పచ్చడి పట్టడం ఎలాగో ఒకసారి అయితే వీడియో చూసేయండి. ఇదిగోండి, నేనైతే రెండు కాలీఫ్లవర్లు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ముక్కలుగా ఇలా కోసేసి కొలుసుకుంటే 3 కప్పులు అయినాయి. అలాగే 6 మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇవి కూడా ముక్కలు చిన్న చిన్న ముక్కలు, మనం తునకావకాయ ఎలా పడతామో అలా ముక్కలు కోసుకుని ఇవి కూడా 3 కప్పులు అయినాయి. ఈ రెండు సమభాగాలుగా తీసుకుని పక్కన పెట్టుకుని ముందుగా అయితే స్టవ్ మీద వాటర్ పెట్టేసి అయితే మరిగించి పక్కకు వేసి పెట్టుకున్న తర్వాత మనం కోసుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకుని ఒక 10 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక జల్లెడ బుట్టలోకి తీసుకుని వాటర్ అంతా కూడా ఇలాగా వాటర్ అనేది ఏమి లేకుండా ఇంకిపోయే వరకు కూడా ఇలా ఉంచేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉంచుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండ పెట్టుకుని అందులో అయితే ఒక అరకిలో నూనె అయితే వేసుకోవాలి, వేరుశనగ నూనె. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులో ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ముక్కలన్నీ వేసేసాం కదా, ఇది కలుపుతూ ఒక్క 10 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. బాగా వేయించుకోక్కర్లేదు. చూసారు కదా, చక్కగా ముక్కలన్నీ కూడా ఎలా వేగిపోయినాయో. ఇప్పుడైతే ఆయిల్లోని తీసేసుకుని ఎలాగో ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న దాంట్లోనే కొంచెం పోపు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఇలా వేగనివ్వాలి. వేగి పోపు అంతా కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని అందులో అయితే ఒక్క స్పూన్ మెంతులు, అలాగే ఒక 4-5 స్పూన్లు ఆవాలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కొలుసుకున్న ముక్కలన్నీ కూడా ఒక దాంట్లో అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత 3 3 కప్పులు తీసుకున్నాం కదా, దీనికైతే ఒక కప్పు నిండా కారం, కొంచెం ఎలుతుగా ఉప్పు, అలాగే కొంచెం సగానికైతే కప్పులో సగానికైతే ఆవపిండి, మెంతిపిండి, అలాగే జీలకర్ర కూడా పొడి చేసి పెట్టుకున్నదంతా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదిగోని గరిటె పెట్టుకుని చక్కగా కలుపుకుంటే మనం వేయించుకున్న కాలీఫ్లవరు అలాగే ముక్కలు కూడా చక్కగా కలిసిపోతాయి.
ముందుగానే పోపు వేసి ఉంచుకున్నాం కదా, ఇది కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ ముక్కల్లో వేసి కలుపుకుంటే ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఇది ఇలా కలిపేసుకుని, ఇదిగోండి బాగా కలిసిపోయింది కదా. ఇలా కలిసేటట్టు అయితే గరిటెతో కలిపేసుకోవాలి. ఇదిగోండి ఇలా మొత్తం పచ్చడి అంతా కూడా ఒక గాజు కప్పులో కానీ ఏదైనా సరే ప్లాస్టిక్ దాంట్లో కానీ ఇలా పెట్టుకుంటే 3 రోజులకు చూసారా పచ్చడి అనేది చాలా బాగుందండి. ఆయిల్ కూడా చక్క పైకి తేలింది కదా. మరి ఇలా పట్టుకున్న పచ్చడి అయితే అసలు సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ పచ్చడి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.